నా టెన్షన్ నీకు అర్థం కావడం లేదు లాయరో ఇది ప్రెస్ కి పబ్లిక్ కి తెలియాల్సిన విషయం కాదు ఆ కమిషనర్ గారికి చెప్పు కమిషనర్కి చెప్పు చైతన్ వచ్చిందాకోబే ఇప్పుడు రండి నేను కాదు బే నువ్వు ఫినిష్ నీ ఉద్యోగం ఫినిష్ కాల్చండి సార్ కాల్చండి మీ కూతుర్ని రక్షించి పూల్లో పెట్టి తీసుకొచ్చినందుకు ఇక్కడ ఇక్కడ కాల్చండి మాట్లా నువ్వేం చెప్తా చెప్తాడు నేను చెప్పా సార్ మొన్నమ్మకి లెటర్ ఇచ్చి టీవీ షో అన్నాడు పువ్వు ఇచ్చి రియల్ షో అన్నాడు ఇవాళ రాత్రి ట్విస్ట్ ఇచ్చి నైట్ షో వీడో పెద్ద కంత్రి అన్నా అంటాడు అంతే కదరా అయ్యదా నా వయసుకుని చెప్పా అలా ఏం చెప్పినా నమ్మోతా నా బ్లడ్లోనే యాక్టింగ్ ఉందా నువ్వేం చెప్తావా దెమ్మడు దమ్మడు దెమ్మడు దమ్మడు అని కొడతాడు హ్యాండ్ ఇస్తాడు డమ్మా టక్క డమ్మా టక్క అని తిడతాడు ఏదో మాయ చేస్తాడు వీడో పెద్ద గ్లాడియేటర్ గా ఉన్నా అంటావు అంతే కదరా చెప్పు అసలు ఎవడరా నువ్వు బష్ ఈ ప్రశ్న ఏ నా డాష్ గార్డెన్ అని అడిగారు సార్ నేను ఎవరు ఎక్కడి నుంచి వచ్చాను ఎందుకు వచ్చాను అన్నా వీడు ఏం చెప్పినా నమ్మద్దన్నా చైతన్ మన కిడ్నాప్ చేసింది అన్న హలో కాదని చెప్పానా అసలు కాదని చెప్పానా చేదు నేనే కిడ్నాప్ చేసిందా ఎందుకు మీ చోట్ల ఇంతమంది సన్నాసులు ఉన్నారని చెప్పడానికి సార్ లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి లవ్ ఫుడ్ గాలిని పోషించడం కన్నా నా లాంటి నిరుద్యోగం గురించి ఒక్కసారి ఆలోచించండి సార్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లో కనీసం ఒక్క అప్లికేషన్ తగ్గుద్ది చేతుని ఎక్కడ వదిలేస్తారో నీ బండి కూడా అక్కడే వదిలేస్తా బండి తెచ్చుకో వస్తాను సార్ చేతు బాయ్ అన్నా రేపటి నుంచి ఈ పొజిషన్ పొజిషన్లు మార్చమన్నాడంటే మన ఉద్యోగాలు పోయినట్టేనా కాదు కాదు ఎవరు ఏంటి నేనయ్యా సారీ నీకు శుభవార్త వెళ్ళారి గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చేశా ఇక మన శంకుస్థాపనకి ఆ ఒక్కటి తప్ప ఇంక ఏ రకమైన అడ్డంకులు లేవు అట్లానే బైరడ్ అన్నా ఏంటి మాటలో ఏదో తేడా కనపడుతుంది శంకుస్థాపన కనపడతా ఉంటే నా మనసు ఏదో కీడు శంకిస్తా ఉన్నది పొలిటికల్గా పొజిషన్లో ఉన్నానయ్యా అన్నీ నేను చూసుకుంటాలే ఉన్నది కాదు పైలట్ అన్న ఎవడో చైతమ్మని ప్రేమిస్తున్నానంటూ ఎంట పడతా ఉన్నాడు అమ్మాయి మన చేయి జారిపోతుందేమోనని భయంగా ఉందన్న ఈ నాలుగు రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో ఆడి జోలికి వెళ్ళమోక జనవరి ఫస్ట్ తర్వాత ఆడి సంగతి చూద్దాం సరేనా అట్లని బైరెడ్ అన్న జనవరి ఫస్ట్ ఖచ్చితంగా ఏర్పాటు చేయగలరా ఖచ్చితంగా డాక్టర్ మా ఫార్మాలిటీస్ పూర్తి అయిన తర్వాత ఆపరేషన్ ఎప్పుడు అనేది ఇన్ఫార్మ్ చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ ఓకే తెలుస్తాం బాయ్ హలో ఏంటి బాస్ నీ కాన్ఫిడెన్స్ ఆపరేషన్కి డబ్బు రెడీ చేస్తానని చెప్పావండి నీకో బ్రేకింగ్ న్యూస్ చెప్పనా బళ్ళారి చైత్రని కాలేజ్ మాన్పించాడు బర్త్డే అయ్యేంత వరకు బయట అడుగు పెట్టకుండా సెక్యూరిటీ టైట్ చేశాడు నీ డెడ్ లైన్కి నీ ఫాదర్ లైఫ్ లైన్కి ఇంకా త్రీ డేసే టైం ఉంది పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అదో పెద్ద స్టోరీ తర్వాత చెప్తాను తర్వాత కాదు ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తున్నాను మనం కలవాలంతే నో బొద్దు ఈ టైంలో రిస్క్ వద్దు చూడు చేతు నువ్వు చెప్పిన మూడు టెస్ట్లు అయిపోయినాయి ఇప్పుడు ఆ మాట చెప్తే వినాలని ఉంది ప్రేమించిన విషయం టెన్షన్ లోనో టెన్షన్లోనో లోనో చెప్పేది కాదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నేను డాన్స్ స్కూల్ దగ్గరకు వస్తాను రాత్రి పన్నెండు గంటలకి ప్రపంచం అంతా కొత్త సంవత్సరానికి వెల్కమ్ చెప్తూ ఉంటారు సరిగ్గా అదే టైం కి నేను నీకు ఐ లవ్ యూ చెప్పి నీతో కొత్త జీవితానికి వెల్కమ్ చెప్తాను ఆ క్షణాల కోసం ఈ క్షణం నుంచి వెయిట్ చేస్తా ఇంత పొద్దునే ఫోన్ చేసావండి బాస్ నీకు ఒక షాకింగ్ న్యూస్ ఇద్దామని డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఎగ్జాక్ట్వల్ ఓ క్లాక్కి ఆ అమ్మాయి నాకు ఐలబీ చెప్పడానికి స్కూల్కి వస్తుంది నువ్వు డబ్బు తీసుకుని తీసుకున్న నీ కళ్ళతో చూసి చెవులతో విని డబ్బు నా చేతిలో పడితే కానీ సార్ బైరెడ్డి గారు ఇంకా రాలేదేంటండి రావడం లేదు ఢిల్లీలో పార్టీ మీటింగ్ అని ఆగిపోయినాడు కూల్ డ్రింక్ అన్నా కూజ్లో పెట్టావా ఐస్ ఐస్ తీసుకొస్తా టైం రాయ్ పన్నెండు కావస్తున్నా త్వరగా పోయి అమ్మాయిని తీసుకురా అలాగేనండి రిగా సరిగా చూడు చూసానండి కనిపించట్లేదు ఏమైంది ఏంటి ఏమైంది మన విషయం ఇంట్లో తెలిసిపోయింది అందుకే నువ్వు చేసిన షోలు చాలు వదిలేయి నీకు అంటే ఏంటో తెలుసా ఇప్పుడు తెలుసుకో మీరు చేస్తున్న పని ఆవేశంలో కన్న కూతురే చంపుకుంటారా కూతురా అవును ఎవరా కూతురు ఎవడికి రా కూతురు అసలు అది నాకు పుట్టిన కూతురే కాదు ఏంటండి మీరనేది దాన్ని ఇన్నాళ్ళు ప్రేమగా పెంచిందే ఈ రోజు చంపడానికి వాడు తీసుకెళ్తోంది మామూలు ఆడపిల్లని కాదు పదివేల కోట్ల ఆస్తిని